తెలుగు మిత్రులకు స్వాగతం. ఈరోజు మనం డిస్క్రిపెన్సీ ఎర్రర్ గురించి తెలుసుకుందాం. చాలా సందర్భాల్లో ఈ ఎర్రర్ అనేది వస్తుంది. ఈవెన్ Zerodha లో, అప్స్టాక్లో, ఏంజిల్ వన్ ఇలా ప్రతి అకౌంట్లో కూడా ఇలాంటి ఎర్రర్స్ అనేటివి వస్తుంటాయి. ఎలాంటి సిచ్యువేషన్స్లో ఈ ఎర్రర్స్ అనేటివి అక్కర్ అవుతాయంటే, ఎప్పుడైతే మనం స్టాక్స్ ఒక అకౌంట్ నుంచి ఇంకో అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక డిమాట్ అకౌంట్ నుంచి ఇంకో డిమాట్ అకౌంట్కి CDSL ద్వారా స్టాక్స్ని ట్రాన్స్ఫర్ చేసాము, లేకుంటే మనం స్టాక్స్ని యావరేజింగ్ చేయడానికి ట్రై చేసాము. సో ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ ఒక స్టాక్ నేను కొన్నాను, మళ్ళీ నేను తగ్గడం వల్ల కొంత యావరేజ్ చేయాలనుకున్నాను, లేకుంటే పెరగడం వల్ల కొంత యావరేజ్ చేయాలనుకున్నాను. సో ఈ విధంగా మనం చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ స్టాక్స్ డిస్క్రిపెన్సీ ఎర్రర్ అనేది వస్తుంటుంది. సో ఇప్పుడు నాకైతే డిస్క్రిపెన్సీ ఎర్రర్ వచ్చింది. దీన్ని ఏ విధంగా మనం హ్యాండిల్ చేయాలన్నది ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ డిస్క్రిపెన్సీ ఎర్రర్ మీద ఏదైనా సరే ఇక్కడ ఉన్నటువంటి ఎర్రర్ మీద ఇక్కడ నాకు 3 స్టాక్స్కి ఎర్రర్ అయితే వచ్చింది. సో ఈ ఎర్రర్ మీద జస్ట్ మీరు క్లిక్ చేసినట్లయితే కన్సోల్లోకి తీసుకెళ్తుంది. ఈ డిస్క్రిపెన్సీ ఎర్రర్ అంటే ఏంటంటే మనం ఏ డేట్లో కొన్నాము, ఒక స్టాక్ని ఒక చోటు నుంచి ఇంకో చోటికి, అంటే ఒక డిమాట్ నుంచి ఇంకో డిమాట్కు ట్రాన్స్ఫర్ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి డీటెయిల్స్, పర్టికులర్ డీటెయిల్స్ వచ్చేసి ప్రాపర్గా లేకపోవడం వలన ఇక్కడ ఈ ఎర్రర్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ ఈ డిస్క్రిపెన్సీ ఎర్రర్ని ఫిక్స్ చేయడానికి మనం ఈ స్టాక్ని ఏ డేట్లో కొన్నాం, ఏ ప్రైస్లో కొన్నాం, సో ఆ డీటెయిల్స్ అంతా కూడా ఇచ్చినట్లయితే మనకి సరిపోతుంది అన్నమాట. ఇక్కడ పర్చేస్ డేటు ఏవైనా డేట్ తీసుకోవచ్చు, ఎగ్జాక్ట్గా మనం అదే డేట్ తీసుకోవాల్సిన అయితే అవసరం అయితే లేదు. జస్ట్ నేను ఇక్కడ నవంబర్ 5th తీసుకోవడం జరిగింది. అలాగే ఇవి నేను ఐపీఓలో తీసుకున్నాను. సో 524 రూపీస్ అయితే వీటి యొక్క వాల్యూ, ఒక స్టాక్ యొక్క వాల్యూ. అలాగే 28 ఉన్నటువంటి క్వాంటిటీ 28. సో ఇక్కడ నేను ఐపీఓ సెలెక్ట్ చేసుకున్నాను. సో యాడ్ మీద క్లిక్ చేసినట్టయితే ఇక్కడ వచ్చేసి యాడ్ అని చెప్పేసి మనకి పెండింగ్లో ఉందన్నమాట. ఒక ఆర్డర్ లాగా ఇక్కడ అపీర్ అయింది, పెండింగ్లో ఉంది. సో ఈ ఆర్డర్ అనేది పెండింగ్లో ఉన్నది ఏమవుతుందంటే వన్ డే తర్వాత, మేబీ 24 అవర్స్ తర్వాత దీన్ని ఎప్పుడైతే Zerodha వాళ్ళు అప్రూవ్ చేస్తారో వెంటనే ఈ ఇష్యూ అనేది, ఎర్రర్ అనేది డిసపియర్ అవుతుంది అనమాట. ముత్తూట్ గమనించినట్లయితే ఇది కూడా మనకి సేమ్ ఎర్రర్ వస్తుంది. జస్ట్ మనం ఏదో ఒక డేట్ని సెలెక్ట్ చేసుకుందాం. ఇక్కడ నవంబర్ 5th select చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 295 రూపీస్ అనుకుంటాను, ఎగ్జాక్ట్గా ప్రైస్ నాకైతే గుర్తులేదు. ఇవి కూడా ఐపీఓలో తీసుకున్నవే. సో వీటిని కూడా యాడ్ చేద్దాం. అలాగే హ్యూండాయ్ కూడా మనకి సేమ్ ఎర్రర్ అనేది వస్తుంది. సో ఇక్కడ కూడా మనం ఫిక్స్ చేయాల్సి ఉంటుంది. సో సేమ్ డేట్ నేను నవంబర్ 5th ఇచ్చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి స్టాక్ ప్రైస్ 1960లో ఐపీఓలో అలాట్ అయ్యాయి. సో ఇక్కడ 7 క్వాంటిటీ ఐపీఓ. సో ఇక్కడ నేను కూడా వీటిని యాడ్ చేయడం అనేది జరిగింది. సో ఈ విధంగా మనం యాడ్ చేసినట్లయితే సో నెక్స్ట్ డే ఏ డిస్క్రిపెన్సీ ఎర్రర్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళేసి మనకి జస్ట్ యాజ్ యూజువల్గా ఏ విధంగా అయితే మనకు హోల్డింగ్లో చూపిస్తుంటాయో అదేవిధంగా ఇక్కడ చూపించడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా మనం ఈ ఎర్రర్ని రిజాల్వ్ చేసుకోవచ్చు.